శ్రీ గురు చరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. ఈరోజు కాలభైరవ జయంతి. ఈ రోజున చేయడానికి వీలైన ఒక స్తోత్రాన్ని ఇంతకు ముందే అందించాను. ఇప్పుడు మరొక స్తోత్రాన్ని కాలభైరవునికి సంబంధించిందే అందిస్తున్నాను. దీనిని కష్టహర భైరవ తాండవ స్తోత్రం అంటారు. కష్టహర భైరవ తాండవ స్తోత్రం అంటే ఏమిటి? ఈ స్తోత్రం వలన ఎటువంటి కష్టాలైనా పోతాయి, భయాలు పోతాయి. అయితే ఇది ఈరోజు వీలైనన్ని సార్లు చేయండి. చాలా స్తోత్రాలు చెప్తున్నారు, రోజు చేసుకోండి అంటున్నారు. ఎన్ని స్తోత్రాలు రోజు ఎలా చేయగలం? సమయం ఉండదు కదా. నిజమే, మీ అవసరానికి తగింది ఎంచుకుని ఆ అవసరానికి దాన్ని చేసుకోండి. చాయిస్ మీది. ఈరోజు ఈ భైరవ తాండవ స్తోత్రాన్ని వీలైనన్ని సార్లు చేయండి. మీరు అధిగమించడానికి మీకు శక్యం కాని కష్టం ఏదైనా ఉన్నప్పుడు అప్పుడు మూడు రోజులో, ఐదు రోజులో, పది రోజులో మీ వీలుని బట్టి పెట్టుకుని రోజుకు పదకొండు సార్లు చేసుకోండి. ప్రతిరోజు చేయమని నేను చెప్పటం లేదు. మీకు విపరీతమైన కష్టం వచ్చినప్పుడు మూడు రోజులు, ఐదు రోజులు, పది రోజులు ఏదో అలా మీకు వీలైన సమయాన్ని పెట్టుకుని రోజుకు పదకొండు సార్లు ఈ స్తోత్రాన్ని చదువుకోండి. భైరవ పూజ కానీ భైరవ స్తోత్రం కానీ ఏదైనా చేసేటప్పుడు ప్రధానమైన నైవేద్యం మినపగారెలు. ఎన్నో చేసి పెట్టేయక్కల్లా, మీకు వీలైనన్ని చేయండి. పదకొండు చేయండి, దాన్ని నైవేద్యం పెట్టండి. దానివలన భైరవ అనుగ్రహం మీకు సిద్ధిస్తుంది. ఇప్పుడు ఈ స్తోత్రాన్ని అందుకోండి. చండం ప్రతిచండం కరధృతదండం కృతరిపుఖండం సౌఖ్యకరం లోకం సుఖయంతం విలసితవంతం ప్రకటితదంతం నృత్యకరం డమరుధ్వని శంఖం తరలవతంసం మధురహసంతం లోకభరం భజ భజ భూతేశం ప్రకటమహేశం భైరవవేషం కష్టహరం చర్చిత సింధూరం రణభూవిదూరం దుష్టవిదూరం శ్రీనికరం కింకిణిగణరావం త్రిభువనపావం ఖర్పరసావం పుణ్యభరం కరుణామయ వేషం సకల సురేశం ముక్తసుకేశం పాపహరం భజ భజ భూతేశం ప్రకటమహేశం శ్రీభైరవవేషం కష్టహరం కలిమల సంహారం మదన విహారం ఫణిపతిహారం శీఘ్రకరం కలుషం శమయంతం పరిభృత సంతం మత్తదృగంతం శుద్ధతరం గతి నిందితకేశం నర్తన దేశం స్వచ్ఛకశం సన్ముండకరం భజ భజ భూతేశం ప్రకటమహేశం శ్రీభైరవవేషం కష్టహరం కఠినస్తన కుంభం సుకృతం సులభం కాళీడింబం ఖడ్గధరం మృతభూతపిశాచం స్ఫుటమృదువాచం స్నిగ్ధసుకాచం భక్తభరం తనుభాజితశేషం విమలసుదేశం కష్టసురేశం ప్రీతినరం భజ భజ భూతేశం ప్రకటమహేశం శ్రీభైరవవేషం కష్టహరం లలితాననచంద్రం సుమనవితంద్రం బోధితమంత్రం శ్రేష్ఠవరం సుఖితాఖిలలోకం పరిగతశోకం శుద్ధవిలోకం పుష్టికరం వరదాభయహారం తరళితతారం క్షుద్రవిదారం తుష్టికరం భజ భజ భూతేశం ప్రకటమహేశం శ్రీభైరవవేషం కష్టహరం సకలాయుధభారం విజన విహారం శుశ్రవిశారం భ్రష్టమలం శరణాగతపాలం మృగమదఫాలం సంజితకాలం శ్రేష్టబలం పదనూపురసింజం త్రినయనకంజం గుణిజనరంజనకుష్టహరం భజ భజ భూతేశం ప్రకటమహేశం శ్రీభైరవవేషం కష్టహరం మర్దయతు సరావం ప్రకటితభావం విశ్వసుభావం జ్ఞానపదం రక్తాంశుకజోషం పరికృతతోషం నాశితదోషం సన్మతిదం కుటిలభ్రుకుటీకం జ్వరధననీకం విసరంధీకం ప్రేమభరం భజ భజ భూతేశం ప్రకటమహేశం శ్రీభైరవవేషం కష్టహరం పరినిర్జితకామం విలసితవామం యోగి జనాభం యోగేశం బహుమద్యపనాథం గీతసుగాథం కష్టసునాథం వీరేశం కలయంతమశేషం భృతజనదేశం నృత్యసురేశం వీరేశం భజ భజ భూతేశం ప్రకటమహేశం శ్రీభైరవవేషం కష్టహరం. ఈ స్తోత్రాన్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన పీడిఎఫ్ లింక్ అందిస్తున్నాను. వీలైన వారు, అవసరమైన వారు దీనిని ఈరోజు పదకొండు సార్లు పారాయణ చేయండి. ఇందాక చెప్పినట్టుగా మీకు దాటరాని కష్టం ఏదైనా అనిపించినప్పుడు మూడు రోజులో, ఐదు రోజులో, పదకొండు రోజులో పెట్టుకుని రోజుకు పదకొండు సార్లు పారాయణ చేయండి. రేపు పారాయణ చేసేటప్పుడు మినపగారెలు నైవేద్యం పెట్టండి. ప్రతిరోజు చదువుకుంటామంటే చదువుకోవచ్చు, ప్రత్యేకంగా విధానం ఏమీ లేదు. కానీ ఆ మూడు, ఐదు, పదకొండు రోజులు పెట్టుకున్నప్పుడు కూడా నైవేద్యాన్ని సమర్పించవలసి ఉంటుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అలా మూడు, ఐదు, పదకొండు రోజులు పెట్టుకున్నప్పుడు సాధన నియమాలన్నీ పాటించండి.
సాధన నియమాలు పాటించలేకపోతే ఇది చేయవద్దు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. bhairava కృపా కటాక్షాలతోటి మీరందరూ సమస్త కష్టాల నుంచి బయటపడి సమస్త భయాలను తొలగించుకుని సుఖవంతమైన జీవితం గడుపుతారని ఆశిస్తున్నాము. స్వస్తి.